ఏం చేస్తున్నాడు ఏంటయ్యా అంతా సరిగానే ఉందా రే సరి అలాగే పుష్ప నువ్వు కొంచెం పక్కగా ఉండు రే ఏమో తీరా వచ్చినా కొంచెం

ఏం చేసావయ్యా మొత్తం ఊరంతా కరెంట్ పోయింది నేనేం చేయలేదు అన్న ప్లగ్ పెట్టాను అంతే అదేలాగయ్యా మేము కూడా ఎన్నో ప్లగ్లు పెట్టాము నువ్వు పెట్టినప్పుడే ఊరు మొత్తానికి కరెంట్ పోయిందంటే నువ్వే ఏదో తప్పుగా పెట్టావు దానికి నువ్వే బాధ్యుడివి నే నేనేం చేయనండి ఏయ్ అసలు తనెలా బాధ్యుడు అవుతాడు చావుకీడు దాని పని చూపిస్తాడు కదా ఏమైందో చూద్దాం ఇదేంట్రా సమస్యలో ఉంది ఏమయ్యా మీ ఇంట్లో చావుకి మేమెందుకే కరెంట్ లేకుండా ఉండాలి ఓపిక పట్టు ఏదో పోల్లో ఫ్యూజ్ పోయి ఉంటుంది ఇదిగో వెళ్ళాడు కదా కరెక్ట్ చేస్తాడు కొంచెం పెట్టెక్ కనెక్షన్ ఇవ్వబోయి ఊరంతా కరెంట్ తీసావు కదయ్యా ఏమయ్యా ఎవరైనా కరెంటు పోలేకి అసలు ఏమైందో చూడండి అయ్యా చూడవయ్యా లైన్ వచ్చేసాడు మేసరా కట్టుకోలేవు ఫ్యూజ్ పెడతావయ్యా పెడతా ఇంకా నయం వాడే కింద పడిపోయాడు లేకపోతే గవర్నమెంట్ పని పనిచేయకుండా చేసావని మన మీద కేసు వేసి ఉండేవారు ఏమయ్యా షణ్ముఖం కరెంట్ కట్ చేసిన వాడినే పైకి ఎక్కి ఆ ఫీజు చేయమని చెప్పు అవునయ్యా పెద్దాయని చెప్పారు కదా పోలికి కొంచెం ఫ్యూజిగా అయివయ్యా ప్లీజ్ ఏంటిది బాబు పక్క వీధిలో సీరియల్ సినిమా చూసే వాళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చే ముందే ఏదో ఒకటి చేసి కరెంటు రప్పిచ్చేయితే పెద్ద గొడవలు జరుగుతాయి జాగ్రత్త ఏ అవునయ్యా కింద వీధికి పెద్ద వీధికి అసలు ఏమాత్రం పడదు ఎన్నో ఏళ్లుగా పొడుచుకోవడాలు చంపుకోవడము హచలుంటూ చాలా కేసులు ఉన్నాయి ఈ కరెంట్ షాప్ తో గొడవలు పెడతారు దయచేసి పైకెక్కింది వెలికి వెళ్ళాలి పొద్దున పెళ్లి సవారికి వరే వెల్లాలి ఏదో ఒకటి తగ్గితే రావయ్యా రావయ్య నువ్వు పైకెక్కి కనెక్ట్ వేయి రావయ్యా ఎంత నుంచి

నువ్వు ప్లగ్ పెట్టిన వెంటనే ఊరు మొత్తం కరెంటు పోయింది నువ్వు వెళ్ళగానే ఏదైనా సమస్య అవుతే మలయప్పని ఎవరు బదులు చెప్తారు అందుకే మలయప్పని వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అయ్యో అన్నా నేను రాత్రికే వెళ్ళిపోవాలన్నా ఊరు పెద్ద మనిషి చెప్పిన తర్వాత నేను ముందే నేను మీ వల్లే ఇప్పుడు ఇక్కడ ఇరుక్కుపోయాను ఏంటి పెద్ద నేను చెబితేనే వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు కొంచెం ఆలోచించుడు ఆ ఐదు వందల కోసం ఆశపడే కదా నువ్వు వచ్చావు ఆ ముసలావిని దివ్యంగా సాగనంపుదాం అందరూ నేను చెప్పేది నువ్వు కావాలంటే ఇక్కడే ఉండు నేను ఇంట్లో సెవెన్ పెట్టుకుని నువ్వు క్రికెట్ మ్యాచ్ చూడాలి అంటావేంటి పని పూర్తయిన తర్వాత వెళ్ళిపోతుందిలే అమ్మా అమ్మా ఐసు బాక్స్ తీసుకొచ్చిన తమ్ముడిని కొంచెం ఇక్కడ ఉండనివ్వు ఏంటి పొల్లైసు కాదు ఐసు బాక్స్ తెచ్చిన తమ్ముడు బాగా పరిచయం పెంచుకో రేపు నీకు ఉపయోగపడతాడు బాతుకో ఉన్నప్పుడే ఈ నన్ను ఎవరు చూడలేదు తను చాలా అదృష్టవంతురాలు చచ్చిపోయిన తర్వాత కూడా మలయప్ప తన స్పెట్లో పెట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఏ నీకంత బాగా కోరికగా ఉంటే ఆవిడ పక్కన పడుకో బాబు నువ్వు ఎక్కడే ఉండు నేను వెళ్ళి భోజనం తీసుకొస్తా భోజనం అంతా ఏం వద్ద ఫోన్ లో ఛార్జ్ లేదు ఏదేదో ఏర్పాటు చేస్తున్నారు నా ఫోన్ ఛార్జర్ ఏర్పాటు చేయండి యారా నీ దగ్గర దగ్గర ఉంది మలేసి అవును ఇదిగో బాబు అదిగో అక్కడ ఉంది చూడు అక్కడికి వెళ్ళి పెట్టుకో అన్న మీరే అన్న ఏమయ్యా అది మన సొంత ఇల్లు లాంటిది ఎక్కడికి వెళ్ళి పెట్టుకోకూడదా వెళ్ళి పెట్టుకోవయ్యా మనం వెళ్ళి భోజనం తెద్దాం నువ్వు వెళ్ళి పెట్టుకోవయ్యా ఈ అబ్బాయిని ఇక్కడే ఉండనివో నువ్వేం మాట్లాడుకున్నా ఉంటే చాలు నేను అక్కడ ఆఫ్ చేశాను అదే ఆఫ్ అయిపోయింది నన్ను ఇక్కడ అడవిలో ఇరికించావు కదా ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదు పోలీసు వాళ్ళు ఆడి భార్య దగ్గరికి వెళ్ళి చక్రవర్తి కేసును రాయించుకున్నారు నా దగ్గర ఏమో డబ్బులు గుంజుతున్నారు అయ్యో తర్వాత నాతో పాటు నువ్వు వచ్చి బెదిరించావని నీ మీద కూడా కేసు రాశారు ఇక్కడికి వచ్చావంటే నువ్వు కూడా ఎరుకుంటావు ఇంకా నయం తప్పించుకున్నావు అనుకో ఏంటి మామ అంటున్నావు మామ హలో మామ హలో ఏమయ్యా ఎవరిని అడిగి సార్ చెప్తీసావు ఏమన్నా తీసుకునే ముందే అడిగి తీసుకోవాలని మీ అమ్మ

ఈ పెట్టి చల్లగా ఉంటదా ఏడుగా ఉంటదా దీని పేరు ఐస్ పెట్టి మన ఊర్లో పేరు తగ్గట్టు పనిచేసే విషయాల్లో ఇది ఒకటి ఈ వేడికి బాగా ఏసీ లాగా కూల్ గా ఉంటుంది తనచ్చని ఇచ్చినప్పుడే ఇంత రాంతం జరిగిందే లోపల సాకేమన్నా కాటికి వెళ్ళే బాడికి షాక్ కొడుతాయింటి ఏంటి కదా టక్కని ముగిసిపోయిందని సంతోషంగా పోవాల్సిందే కదా లేదు నాయనా తెలుసుకోవాలని అడిగానంటే పన్ను ఈ సంవత్సరం పుట్టిన చెప్పుడనా పోయి సంవత్సరం బిర్యానీ వస్తూ ఇంకా పోలేదు నా పారాను ఒకటివి ఇసుక పుట్టిస్తూ ఉన్నారు ఏం సేటు ఎట్టా ఉన్న అరే రండి పన్ను సార్ ఊరు మొత్తం ఫైనాన్స్ ఇచ్చావు వింటానికే మనసుకి కష్టంగా ఉందయ్యా ఒక ఎదో డబ్బులు ఇచ్చి ఎప్పుడు పడింది కష్టాలని ఇప్పుడు పడుతున్నాను మా దగ్గరికి డబ్బులు కావాలని వచ్చేవాళ్ళ దగ్గర ఇచ్చే డబ్బుకి కరెక్ట్ గా విండో బంగారం పెట్టుకొని డబ్బులు ఇస్తాం అదే వాళ్ళ డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళ వస్తువు మన దగ్గర ఉందో చూడు ఏ మా దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళ వెంట మేం పడం వస్తువు మమ్మల్ని వెతుకుంటూ వస్తారు కానీ మీరు ఉత్త పేపర్ల మీద సంతకం తీసుకుని లబ్బోదివని తిరుగుతారు అదే సమస్య అయితే మీ దగ్గర చేతులు కట్టి డబ్బు తీసుకున్న వాళ్లే మిమ్మల్ని చేసి మాట్లాడతారు అది మీ వాళ్ళు అబ్బాబా ఎట్ట మాట్లాడతారులే ఉత్తి పేపర్కి ఏం మర్యాద ఉంది పాంబే అన్నిటినీ పోగొట్టుకునే కష్టమని వచ్చిన వాడి దగ్గర ఉన్నాయి మొత్తం లాక్కడం నాకు అస్సలు నచ్చదు డబ్బు మాత్రమే కాదు డబ్బు అడగడానికి వచ్చిన వాళ్ళ మొహం కూడా మేము చూస్తాం ఇప్పుడు ఏముంది అది కూడా పెద్ద సిక్కుల్లో పడింది నీకు నెలలా కరెక్ట్ గా వడ్డీ ఇచ్చేస్తాను సీటు మంచిగా చెప్పాను పెట్టుకోకో అవన్నీ వడ్డో నీ వ్యాపారం చూసుకో సీటు నువ్వు ఏమేమి ఆలోచించకుండా ఇదిగో తిను ఏ ఐపీఎల్ మ్యాచ్ చూడాలిరా సోనీ మ్యాథ్స్ ఎవరింట్లోనే వస్తుందేమో కొంచెం అడుగు మ్యాథ్స్ అంటే ఆదయ్యా మ్యాథ్స్ అంటే మలయాసీకే తెలుసు ఏయ్ వెళ్ళి మలయాలిసీని పిలుసురా రానా అక్కా అన్న పిలుస్తున్నాడు మలేర్సి ఆ క్రికెట్ చూసేది ఏదో అన్నా ఆ లెక్కలు ఛానల్ పేరు ఏదో చెప్ రంతరేంటి రే లెక్కలు కాదు సైన్స్ కాదురా అది సోనీ మ్యాథ్స్ అది పే ఛానల్ మన ఊర్లో అంతా రాదు మా ఊరు పిల్లలందరూ చాలా భయపడతారన్నయ్యా అందులో దెయ్యాల సినిమాలు వస్తాయంట కదా అవన్నీ ఇక్కడ చూడరాన్నా రేయ్ అందులో దెయ్యాల సినిమాలు మాత్రమే రావురా మంచి సినిమాలు వస్తాయి మ్యాచ్లో వస్తాయి డబ్బు గట్టి చూడాలి ఇచ్చిన కొడుతు ఛార్జర్ లేదు ఛానల్ లేదు అయ్యో బాగా చిరుకుపోయినాయి రేయ్ న్యూస్ పేపర్ అయినా వస్తుందా ఉదయాన్నే ఆరున్నరకే మొదటి బస్ లో వస్తుంది తర్వాత బస్సు సాయంకాలం ఆరున్నరకే ఆ పైన ఆకాశానికి చందమామ వస్తుంది హలో ఇదిగో చార్జర్ పొద్దున్న కల్లా ఇచ్చే చార్జర్ కాదు చార్జర్ అన్నయ్య అన్నయ్య హే దినేష్ బస్సోడు మొత్తం కొట్టు ముందు పేపర్ పెట్టేళ్తాడు అది కిందపడే ముందు తీసుకొచ్చారా అన్నయ్య ఏడు దాకా పోదాం రే ఏదో అమెరికాకి వెళ్తున్నట్టు అలా అరుస్తున్నావు వెళ్ళిగా చెప్పరా ఆత్రమైన అవసరమైన కాసేపు పాప మెల్లిగా రారా నిన్నటి నుంచి అడుగుతున్నావు కదా అందుకే త్వరగా వస్తున్నాడు ఆగా మెల్లిగా రారా ఏంటి అవసరం ఏంట్రా ఇది సాయంకాలం పేపరు మా ఊరికి పొద్దున వస్తుంది మరి పొద్దున్న పేపరు అది సాయంకాలం వస్తుంది పదా